రేపు అనపబోతున్నాం సాయంత్రం.
ఈరోజు సాయంత్రం ఇవన్నీ ఏంటి తపేళ్ళు గుట్టులు?
ఈరోజు సాయంత్రం ఉట్టు కార్యక్రమం అయితే మొదలెడతాం ఇక్కడ సైడ్ని.
ఇటు సైడ్ విఘ్నేశ్వరుని బాగా నమ్ముతారా?
ఆ, నమ్ముతారు. ఎక్కువ కోరికలు ఉంటే నమ్ముతారు.
అసలు దేవుడిని ఏంటని మొక్కుతారా మీరు?
బాగా చదువు రావాలి, అవన్నీ కోరికలు బాగా అవ్వాలని చదువుతాం అవన్నీ.
అంటే బాగా చదువు రావాలని బాగా మొక్కుతారా?
ఆ.
ప్రసాదం తినేస్తారా? ఉన్నదేమన్నా?
ప్రసాదాలు పంచాలి, ఇంటింటికి పంచాలి వెళ్ళి.
ఆ ఇది పెరుమాళ గ్రామంలో చేపల వీధిలో ఉన్న బొమ్మ. వీళ్ళు ప్రసాదాన్ని అట రోజు వెనక దాచుకొని తినేస్తారట. చూడండి ఈ వీడియో చూడండి. రేపు రేపే కదండి బొమ్మ నడుపుతారు? రేపు
ఆ, రేపు సాయంత్రం.
అవును, రేపు సాయంత్రం
రేపు సాయంత్రమా?
ఆ.
ఎన్ని గంటలకండి?
ఆ, ఐదు గంటలకి.
నాలుగుకి.
ఆ చూశారు కదా, ఐదు గంటలకి మన మత్స్యకారులు, ఈ మత్స్యకారులు ఎక్కడున్నా రేపు పెద్దవాళ్ళందరూ ఐదు గంటలకి ఇక్కడ హాజరవ్వండి. ఎందుకంటే బొమ్మను రేపు అనుపుతారట. అయితే ఈ తపేలు డొక్కులు డోళ్ళు ఏంటండి?
రేపు రే ఈరోజు సాయంత్రం ఉట్టు కొడబోతుంది.
గట్టి కొడతారు, మెల్లి కొడతారు సార్?
గట్టిగా కొడతాం.
కొన్న బాధలు కొట్టేస్తారు, మీకు మీరే కొట్టుకుంటారా?
కొండ బాధ కొట్టేద్దాం మీ కొండలాగా.
ఏ నాకు.
రేపు సోమవారం బొమ్మను అనుపుతారు, అందరూ హాజరవ్వండి. ఎందుకంటే సాయంత్రం మూడు అయ్యేసరికి అందరూ ఉంటే బొమ్మని నిమజ్జనం చేయాలి కాబట్టి ఉంటే మంచిది, అంతే, ఇంకేం లేదు.